సినీ కార్మికుల సమ్మెపై చిన్న నిర్మాతలు సంచలన నిర్ణయం తీసుకున్నారు. 1% కూడా వేతనం పెంచేందుకు సిద్ధంగా లేమని చిన్న నిర్మాతలు చెబుతున్నారు. 30% పెంచడానికి పెద్ద నిర్మాతలు కూడా సిద్ధంగా లేరని వారు అంటున్నారు. వేతనాల పెంపు డిమాండ్ చిన్న సినిమాలకి వర్తించదు అని సి కళ్యాణ్ అన్నారు. రూల్ ప్రకారం 25% తగ్గించుకుని చిన్న సినిమాలకి పని చేయాలని, 25% తగ్గించుకోవాలన్న రూల్ అమలు కావడం లేదని సి కళ్యాణ్ అన్నారు. ఏటా 300 మూవీస్ తీస్తే వాటిలో 240 చిన్న సినిమాలే ఉంటున్నాయన్నారు. చిన్న సినిమాలతోనే కార్మికులకి పని దొరుకుతోందని సి కళ్యాణ్ అన్నారు.
చిన్న నిర్మాతలు వాళ్ళ కష్టాలు వాళ్ళు పడుతూ, మార్కెటింగ్ లేక థియేటర్లు ఇబ్బంది పడుతూ వాళ్ళ డబ్బులన్నీ పోగొట్టుకుంటూ ఈరోజు సంవత్సరంలో 300 సినిమాలు రిలీజులు అయితే దాంట్లో 230 నుంచి 240 సినిమాలు చిన్న సినిమాలే ప్రొడ్యూస్ అవుతున్నాయి. ఈరోజు ఈ చిన్న సినిమాల వల్లనే ఎంప్లాయీస్ చాలామంది ఈరోజు మనుగడలో ఉన్నారు. లేకపోతే ఈ చిన్న సినిమాలో లేకపోతే ఎంప్లాయీస్కి మనుగడ ఉండదు, వర్క్ షార్ట్ ఫాల్ వస్తుంది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కూడా ఈరోజు ఉండే కష్టానికి నిన్నటిదాకా మేమిచ్చే వేజెస్ కంటే ఒక 25% తగ్గించమని ఈరోజు ఉండే పరిస్థితికి రిక్వెస్ట్ చేయాలి అని చెప్పి డిస్కస్ చేసి, నిన్నటిదాకా తీసుకునే దానికి తగ్గించమంటే ఎలాగా అవుతారనేది ఈ క్వశ్చన్లన్నీ అయిన తర్వాత చిన్న సినిమా ఎలాంటి పరిస్థితుల్లో ఒక్క పైసా కూడా వేజెస్ ఇంక్రీజ్ చేసే పరిస్థితిలో లేదని చెప్పి తెలియచెప్పమన్నారు. అలాగే కౌన్సిల్ నుంచి ఛాంబర్కి, ఛాంబర్ నుంచి ఫెడరేషన్కి, లేబర్ కమిషన్ గారికి తెలియజెప్పమన్నారు. అలాగే వీళ్ళు ఏ నెగోషియేషన్స్ చేసి ఛాంబర్ వారు ఏమి చేసినా ఆ అగ్రిమెంట్లో చిన్న సినిమాలకి ఈ వేతనాలు పెంపు వర్తించదు అని క్లియర్గా రాయమన్నారు. వాళ్ళు ఎవరితోనైనా పనిచేసుకోవచ్చు అనేది పెడుతున్నారు, జరగటం లేదు. మొన్నటిదాకా చిన్న సినిమాకి 25% తగ్గించి చేస్తామని చెప్పి అగ్రిమెంట్లో పెట్టి కూడా ఇంప్లిమెంటేషన్ జరగటం లేదు. కాబట్టి మాకు చాలా అసోసియేషన్లు చాలామంది వర్కర్లు రెడీగా ఉన్నారు బాగా పనిచేసేదానికి, వాళ్ళందరితో మేము పనిచేసుకుంటాం, మాకు ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి చెప్పమన్నారు. ఈ ప్రొడ్యూసర్లు అందరి తరపున నేను చిన్న సినిమాలే, నేను 83 సినిమాలు తీస్తే 50-55 సినిమాల దాకా నేను చిన్న సినిమాలే తీసా. అలాంటి మాకేదన్నా ప్రెషర్స్ కానీ వర్తింపజేసే పని అయితే ఆందోళన చేసైనా మా చిన్న సినిమాల్ని మా కేటగిరీ కిందనే చేసుకుంటాము. వాళ్ళ పెద్ద సినిమాలు వాళ్ళు వాళ్ళ ఇష్ట ప్రకారం పెంచేసుకొని మా మీద రుద్దకూడదు అనేది మాత్రం ఘంటాపదంగా చెప్తున్నారండి. ఇది ఏకగ్రీవంగా మేము తీసుకున్న తీర్మానం.